Hi everyone, 2026-2027 ఈ విద్యా సంవత్సరంలో ప్రతి జిల్లాలో ఉన్నటువంటి navodaya స్కూల్స్ లో 6వ తరగతి ప్రవేశానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ నోటిఫికేషన్ గురించి కంప్లీట్ డిస్కస్ చేసుకుందాం. అయితే ఫస్ట్ పాయింట్, ఈ రిలీజ్ అయిన నోటిఫికేషన్ కి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఏ క్లాస్ చదువుతున్న స్టూడెంట్స్ అప్లై చేసుకోవచ్చు. మనకి రిలీజ్ అయిన నోటిఫికేషన్ ఏంటి? navodaya స్కూల్స్ లో 6వ తరగతి ప్రవేశానికి అంటే 6th class admission కోసం అప్లై చేయమన్నారు. సో 6th class admission కోసం అప్లై చేయాలంటే మీ పిల్లలు ఈ సంవత్సరం 5th class చదువుతూ ఉండాలి. ఇంకా క్లియర్ గా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే 10 డేస్ లో మనకి స్కూల్స్ అనేవి రీఓపెన్ అవుతాయి కదండి. ఎస్, రీఓపెన్ అయిన తర్వాత ఎవరైతే 5th class లో ప్రమోట్ అయ్యి ఈ సంవత్సరం అంతా అంటే ఏంటి 2025 2026 ఈ అకాడమిక్ ఇయర్ అంతా, ఈ విద్యా సంవత్సరం అంతా ఎవరైతే 5th class చదువుతున్నారో వాళ్ళు మాత్రం అప్లై చేయాలి. చాలా మంది పేరెంట్స్ తెలియక ఏం చేస్తున్నారంటే వాళ్ళ పిల్లలు 6th class చదువుతున్నప్పటికీ అప్లై చేస్తున్నారు. అలా అప్లై చేయకూడదండి. వాళ్ళు చెప్తుందంటే ఈ సంవత్సరం 5th class ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు మాత్రమే, ఈ సంవత్సరం ఎవరైతే 5th class running లో ఉంటారో వాళ్ళు మాత్రం అప్లై చేయమంటారు. చాలా మంది 6th class వాళ్ళు కూడా అప్లై చేస్తారు. ఒకవేళ మీరు అప్లై చేసి రిటర్న్ ఎగ్జామ్ రాసి సీట్ వచ్చినా, మీ పిల్లలు సీట్ వచ్చినా సీట్ అయితే ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళు 6th class admission కోసం అప్లై చేయమన్నప్పుడు మీ పిల్లలు ఇక్కడ 6th class already చదివేస్తున్నారు కదా. సో ఒకవేళ అప్లై చేసినా మీకైతే మాత్రం సీట్ వచ్చినా ఇవ్వరు. ఓన్లీ ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్ లో 5th class ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళు మాత్రం అప్లై చేయాలి. క్లియర్? సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది navodaya స్కూల్స్ నుండి రిలీజ్ అయిన నోటిఫికేషన్. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే అన్ని పాయింట్స్ కాకుండా ఓన్లీ ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం డిస్కస్ చేసుకుందాం. అయితే ఫస్ట్ ఏం డిస్కస్ చేద్దామంటే అసలు ఈ navodaya స్కూల్స్ అంటే ఏంటి, అలాగే ఒకవేళ ఈ navodaya స్కూల్స్ లో సీట్ వస్తే మా పిల్లలకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఈ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే కొంతమందికి ఈ navodaya స్కూల్స్ గురించి ఐడియా ఉంది, అవేర్నెస్ ఉంది, బట్ కొంతమందికి లేదు కాబట్టి సో ఓవరాల్ గా ఒకసారి what is what చెప్తే navodaya స్కూల్స్ గురించి వినండి. సో ఏంటి navodaya స్కూల్స్ అంటే ఏంటి? So first of all Navodaya schools అనేవి ఎవ్రీ డిస్ట్రిక్ట్ లో ప్రతి జిల్లాలో ఒక స్కూల్ ఉంటుంది. అలాగే ఈ స్కూల్స్ లో ఒకవేళ మీ పిల్లలకు కనుక సీట్ వస్తే 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎడ్యుకేషన్ ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, అలాగే ఈ స్కూల్లో అంతా కూడా ఇంగ్లీష్ మీడియం. నెక్స్ట్ ఇక్కడ ఉండే సిలబస్ అంతా కూడా సిబిఎస్ఈ సిలబస్. ఇప్పుడు చెప్పే పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఈ స్కూల్స్ లో కనుక మీ పిల్లలకి సీట్ వస్తే, సీట్ వచ్చిన తర్వాత మీ పిల్లలకి ఎడ్యుకేషన్ అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే ఒక్క రూపాయి కూడా పే చేయకుండా 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుకోవచ్చు. ఒక ఫ్రీ ఆఫ్ కాస్టే కాదండి, ఇంకా ఇక్కడ ఫెసిలిటీస్ ఏముంటాయంటే మీ పిల్లలకి యూనిఫామ్ ప్రొవైడ్ చేస్తారు ఎట్ ఫ్రీ ఆఫ్ కాస్టే. యూనిఫామ్ అనేది మనం ప్రొవైడ్ చేస్తారు free of cost. Next food అనేది ప్రొవైడ్ చేస్తారు free of cost. Next books provide చేస్తారు free of cost. Next accommodation కూడా ఇస్తారు. అకామిడేషన్ అంటే హాస్టల్. సో హాస్టల్ అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే. సో ఒకవేళ మీ పిల్లలకు సీట్ వస్తే ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఎస్పెషల్లీ ఎవరు గుర్తుపెట్టుకోవాలంటే ఎవరైతే poor families, middle class families ఉంటాయో, అలాగే సార్ ప్రైవేట్ స్కూల్స్ మేము అంతంత ఫీజు మేము పే చేయలేకపోతాం అనుకుంటున్నారు, ఆ పేరెంట్స్ ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఈ navodaya స్కూల్స్ లో కనుక మీ పిల్లలు సీట్ వస్తే మాత్రం జాయిన్ చేయించండి. ఆల్మోస్ట్ అన్ని కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. హాస్టల్ ఉండి చదివించుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. చాలా మంచి స్కూల్స్ అండి. చాలా మంది ఏమనుకుంటారంటే free of cost, free I mean fee pay చేయించుకోవట్లేదు కదా, ఇక్కడ ఎడ్యుకేషన్ అది బాగోదేమో, ఫెసిలిటీస్ అయ్యి బాగోదేమో అని చెప్పి అనుకుంటారు. అదేం కాదండి, చాలా ఎడ్యుకేషన్ చాలా చాలా బాగుంటుంది, ఫెసిలిటీస్ కూడా చాలా చాలా బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. More of free of cost education అంతా కూడా. ఓకే, ఫస్ట్ పాయింట్. ఇప్పుడు నోటిఫికేషన్ గురించి మాట్లాడుకుందాం. Last date to apply. Yes, so ఒకవేళ మీ పిల్లల్లో ఎవరైనా ఎలిజిబిలిటీ ఉండి అప్లై చేయాలనుకుంటే మాత్రం సో అప్లై చేయడానికి చివరి తేదీ వచ్చి మనకి జూలై 29, 2025. సో మీలో ఎవరైనా అప్లై చేయాలనుకుంటే మాత్రం ఈ డేట్ కన్నా బిఫోర్ అప్లై చేయండి. అలాగే అప్లై చేయాలంటే మాత్రం ఆన్లైన్ లో మాత్రమే అప్లై చేయాలి. అది కూడా navodaya అఫీషియల్ వెబ్సైట్ కి వెళ్ళి అఫీషియల్ వెబ్సైట్ లో మాత్రం అప్లై చేయాలి. సో ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. అప్లై ఎలా చేయాలి? ఆన్లైన్ లో మాత్రం అప్లై చేయాలి, అది కూడా navodaya అఫీషియల్ వెబ్సైట్ కి అప్లై చేయాలి. సో రైట్ నో ప్రెసెంట్ అయితే మాత్రం మనకి navodaya అఫీషియల్ వెబ్సైట్ అనేది వర్క్ అవ్వట్లేదు. సో ఏదో ఎర్రర్ వస్తుంది. వన్స్ అది వర్కింగ్ మోడ్ లోకి వచ్చిన తర్వాత నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకునే date. Next only important points మాత్రం డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? Next JNV selection test for admission for class 6 jnv for the academic session 2026-2027 and will be held in 2 phases. Okay, so నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, మీ పిల్లలు ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ ఉంటే, ఎలిజిబిలిటీ ఏంటి ఈ సంవత్సరం ఎవరైతే 5th class చదువుతున్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే అప్లై చేసేసిన తర్వాత ఒక రిటన్ ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. సో ఆ రిటన్ ఎగ్జామ్ అనేది 2 ఫేజెస్ లో జరుగుతుందంట. ఫస్ట్ ఫేజ్ ఎప్పుడు జరగబోతుందంటే ఆన్ సాటర్డే డిసెంబర్ 13, 2025. నెక్స్ట్ రెండో ఫేజ్ ఎప్పుడు జరుగుతుందంటే ఆన్ సాటర్డే ఏప్రిల్ 11, 2026. అంటే వీళ్ళు navodaya వాళ్ళు ఎలా ఎగ్జామ్స్ పెడుతున్నారంటే, ఇండియాలో ఉన్న కొన్ని రాష్ట్రాల వాళ్ళకి ఏమో ఏం చేస్తారంటే వీళ్ళు ఫేజ్ 1 లో ఎగ్జామ్ పెడుతున్నారు. ఇంకొన్ని రాష్ట్రాలకి ఏం చేస్తారంటే ఫేజ్ 2 లో ఎగ్జామ్ పెడుతున్నారు. సో మన రాష్ట్రాలు మాక్సిమం తెలుగు స్టేట్ అంటే ఏపీ తెలంగాణ కదా. సో మనం జస్ట్ అది చూసుకుందాం. ఏపీ తెలంగాణ స్టూడెంట్స్ కి రిటన్ ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతుంది ఇదిగోండి చూడండి, ఆంధ్రప్రదేశ్ కనబడుతుంది గ్రీన్ కలర్ లో, ఇక్కడ తెలంగాణ. ఎస్, ఏ స్టూడెంట్స్ అయితే ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ సంబంధించిన వాళ్ళు ఉంటారో సో మీకు సంబంధించి navodaya 6th class written exam ఎప్పుడు జరగబోతుందంటే 2025, అంటే ఇదే సంవత్సరం డిసెంబర్ 13వ తారీఖున, అది కూడా శనివారం పడింది, ఉదయం 11:30 జరగబోతుంది. ఈ డేట్ గుర్తు పెట్టుకోండి. సో ఈ డేట్ తో మనకు పని లేదు. ఇది ఎవరికి? రిమైనింగ్ స్టేట్స్ కి. ఇగోండి, ఇవన్నీ కూడా స్టేట్సే కదా. ఈ స్టేట్స్ ఇగో అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, నెక్స్ట్ బీహార్, ఛత్తీస్గఢ్, ఈ స్టేట్స్ అన్నిట్లో కూడా మనకి ఫేజ్ 1 లో ఎగ్జామ్ జరిగిపోతుంది. సో ఆ ఫేజ్ 1 లో ఏ స్టేట్లు అయితే మిస్ అవుతున్నాయో ఆ రిమైనింగ్ స్టేట్స్ అన్ని కూడా ఫేజ్ 2 లో జరిగిపోతున్నాయి. చాలా మంది పేరెంట్స్ లాస్ట్ టైం కూడా ఏమడుగుతున్నారంటే ఫేజ్ 2 లో కూడా ఏపీ తెలంగాణ ఎగ్జామ్స్ జరుగుతాయేమని చెప్పడుతున్నారు. కాదండి, సో మనకి ఫేజ్ 1 లోనే జరిగిపోతుంది. వన్స్ ఫేజ్ 1 లో జరిగిపోయిన తర్వాత ఫేజ్ 2 లో ఎగ్జామ్ అనేది ఉండదు, ఓకేనా? ఈ ఎగ్జామ్ డేట్ గుర్తుపెట్టుకోండి. టైం చాలా అంటే చాలా తక్కువ ఉంది, అర్థమైందా?
Next, last date to submit online application. Already ఇందాక మనం చదివాం కదా, ఇంకోసారి చదువుతున్నాను. సో ఒకవేళ మీరు అప్లై చేయాలనుకుంటే ఆన్లైన్ లో అప్లై చేయడానికి చివరి తేదీ వచ్చి మనకి జూలై 29, 2025. ఆ డేట్ కన్నా బిఫోర్ అప్లై చేయండి. ఇంకొక పాయింట్, లాస్ట్ డేట్ వరకు అప్లై చేయకుండా కూర్చోవద్దు. కొంతమంది ఏమనుకుంటారంటే లాస్ట్ లో అప్లై చేద్దాం, లాస్ట్ లో అప్లై చేద్దాం అనుకున్నాను. కానీ navodaya అలా చేయొద్దు. ఎందుకంటే లాస్ట్ లో navodaya వెబ్సైట్ మనకి పనిచేయదు, అది గుర్తుపెట్టుకోండి. అందుకే navodaya వెబ్సైట్ ఒకవేళ పనిచేస్తే మాత్రం as early as possible apply చేసేయండి. Next, the process of submission of application JNV. Okay, ఇదంతా మనం ఆల్రెడీ చదివాం, మళ్ళీ ఇంకోసారి చెప్తాను. సో ఒకవేళ మీరు మీ పిల్లలకి అప్లికేషన్ పెట్టాలంటే ఆన్లైన్ లో మాత్రమే అప్లై చేయాలి. అది కూడా navodaya అఫీషియల్ వెబ్సైట్ కి అప్లై చేయాలి. సో navodaya అఫీషియల్ వెబ్సైట్ కొంచెం కనబడుతుందా? http:/navodaya.gov.in. ఈ navodaya అఫీషియల్ వెబ్సైట్ కి వెళ్ళి మాత్రం అప్లై చేయాలి. అలాగే ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్ కనబడుతుందా? Registration can be done free of cost. అలాగే ఆన్లైన్ లో అప్లై చేయడానికి ఎటువంటి ఫీజు కూడా మనం చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. Next, the following documents in soft form. అలాగే ఆన్లైన్ లో అప్లై చేసేటప్పుడు మనం కొన్ని డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయవలసి ఉంటుంది, సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో ఏ డాక్యుమెంట్స్ అంటే ఫోటోగ్రాఫ్, స్టూడెంట్ కి సంబంధించిన photograph. Next, signature of parent. So parent యొక్క సిగ్నేచర్ కూడా కావాలి. మీ డౌట్ నాకు అర్థమైంది సార్, ఫాదర్ దా మదర్ దా ఎవరిదైనా పర్వాలేదు, బట్ ప్రిఫరబుల్లీ ఫాదర్ అయితే better. So signature of the parent కాబట్టి ఫాదర్ సిగ్నేచర్ పెట్టండి. ఒకవేళ ఎవరైనా సింగిల్ పేరెంట్ అయితే మాత్రం మదర్ కానీ ఫాదర్ ఎవరుంటే వాళ్ళు పెట్టండి. Next, signature of the candidate, student కి సంబంధించి సిగ్నేచర్ కూడా కావాలి. Next, Aadhaar or residence certificate. ఎవరికైతే ఆధార్ కార్డు ఉండదో వాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. ఒకవేళ ఆధార్ కార్డు ఉంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఇవన్నీ కూడా మీరు అప్లై చేయడానికి ముందు రెడీగా ఉంచుకోవాలి. ఏది? Student photograph, signature of parent, signature of candidate, Aadhaar card ఉంటే ఆధార్ కార్డు, ఆధార్ కార్డు లేకపోతే రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటే నివాస ధృవీకరణ పత్రం. ఇవి కాకుండా ఇంకో డీటెయిల్స్ కూడా మనం రెడీగా ఉంచుకోవాలి అప్లై చేయడానికన్నా ముందు. ఏ డీటెయిల్స్ అంటే basic details of candidate like state, yes student A state లో చదువుతున్నాడు, నెక్స్ట్ డిస్టిక్ ఏ డిస్టిక్ లో చదువుతున్నాడు, నెక్స్ట్ ఏ బ్లాక్, ఆ డిస్టిక్ లో ఏ బ్లాక్ లో చదువుతున్నాడు. సో చాలా చాలా important. Navodaya selection point of లో బ్లాక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన పిల్ల జాగ్రత్త అండి, పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మన పిల్లలు ఏ స్కూల్లో అయితే చదువుతున్నారో ఆ స్కూల్ ఉన్న లొకేషన్ అనేది ఏ బ్లాక్ లోకి వస్తుందో తెలుసుకొని మనం అప్లై చేయాలి. నెక్స్ట్ ఆధార్ నెంబర్ కావాలి. Next APAR ID, so next PN number. ఇది రెండు మీరు టెన్షన్ పడదు. సరే, APAR ID అంటే ఏంటి, పెన్ నెంబర్ అంటే ఏంటి, ఈ రెండు కూడా మీరు 5th class మీ పిల్లలు ఏ స్కూల్లో అయితే చదువుతున్నారో ఆ స్కూల్కి వెళ్ళండి. సో స్కూల్ రికార్డ్స్ ఈ రెండు ఉంటాయి. సో ఇవి మీరు స్కూల్ నుంచి తెచ్చుకోవాల్సింది ఏంటంటే APAR and PN number. So అర్థమైంది కండి. సో ఈ అన్ని డీటెయిల్స్ కూడా మీరు ముందే రెడీగా ఉంచుకొని ఆ తర్వాత అప్లై చేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఆన్లైన్ లో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే డీటెయిల్స్ అని కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. వన్స్ ఇవన్నీ మీ దగ్గర రెడీ అయిన తర్వాత మాత్రం ఆన్లైన్ లో అప్లై చేయండి. సో ఇక్కడ ఇంకోసారి చెప్తాను జాగ్రత్త. బ్లాక్ అంటే ఏంటంటే మన నవోదయలు ఏం చేశారంటే ప్రతి జిల్లాని కూడా కొన్ని బ్లాక్స్ కింద డివైడ్ చేశారు. మీకు ఇందాక ఒక విషయం చెప్పాను, ఏమని చెప్పాను? ప్రతి జిల్లాలో కూడా ఒక navodaya స్కూల్ ఉంటుందని చెప్పాను కదా. ఎస్, ప్రతి జిల్లాలో ఒక navodaya స్కూల్ ఉంటుంది. అలాగే ఆ జిల్లాని ఏం చేశారంటే వీళ్ళు కొన్ని బ్లాక్స్ కింద డివైడ్ చేశారు. సో మీరు ఏం చేయాలంటే మీ పిల్లలు ఎస్పెషల్లీ మీ పిల్లలు 5th class ఏ స్కూల్లో అయితే చదువుతున్నారో ఆ స్కూల్ ఉన్న లొకేషన్ అనేది, ఆ ఊరు అనేది ఏ బ్లాక్ ముందు వస్తుందో మీరు తెలుసుకోవాలి. మీ డౌట్ నాకు అర్థమైంది సార్, మా పిల్లలు చదువుతున్న స్కూల్ అనేది ఏ బ్లాక్ లో ఉందో మాకు ఎలా తెలుస్తుంది సార్ అంటే, ఒకవేళ మీరు ఎడ్యుకేటెడ్ అయితే మాత్రం, చదువుకున్న వాళ్ళు అయితే మాత్రం navodaya అఫీషియల్ వెబ్సైట్ లో మొత్తం బ్లాక్స్ లిస్ట్ పెట్టేస్తారు. అంటే ఏంటి, ఏపీలో ఎన్ని జిల్లాలు అయితే ఉన్నాయి, అన్ని జిల్లాల్లో ఎన్ని బ్లాక్స్ ఉన్నాయి, అలాగే మీ ఊరు ఏ బ్లాక్ లోకి వస్తుందో మొత్తం లిస్ట్ అంతా పెట్టేస్తారు. అలాగే తెలంగాణలో కూడా పెట్టేస్తారు. మీరు ఒకవేళ చూసుకోవాలనుకుంటే చూసుకోండి. సార్ మాకు చూసుకోవడం రావట్లేదు అనుకుంటే ఎలా చూసుకోవాలని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చదువుతున్న 5th class చదువుతున్న స్కూల్ అనేది ఒక ఊరు ఉంటుంది కదా, ఆ ఊరు అనేది ఏ బ్లాక్ కింద వస్తుందో ఎలా చూసుకోవాలని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Next one, if the location of the school of the study classes 3rd, 4th, 5th lies and rural area, then the candidate will be considered as rural candidate. Yes. ఇప్పుడు చెప్పే పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఆ పాయింట్ ఏంటంటే, ఒకవేళ మీ పిల్లలు చదువుతున్న వాళ్ళు చదివేసిన 3rd class, 4th class, 5th class rural ఏరియాలో ఉంటే మీ పిల్లలు రూరల్ ఏరియా కింద అప్లై చేయండి. అలా కాకుండా మీ పిల్లలు చదువుతున్న 3rd class కానీ, 4th class కానీ, 5th class కానీ అర్బన్ ఏరియాలో ఉంటే అర్బన్ స్టూడెంట్ కింద అప్లై చేయండి. ఇక్కడ పాయింట్ చెప్పాలి మీకు. ఏంటో పాయింట్ అంటే, మనకి navodaya స్కూల్ ప్రతి డిస్ట్రిక్ట్ లో ఉంటుంది కదా, ఉంటుంది. అలాగే ప్రతి navodaya స్కూల్లో 80 సీట్లు ఉంటాయి, గుర్తుపెట్టుకుని 80 సీట్లు ఉంటాయి. అలాగే 80 సీట్లు కూడా 2 గ్రూప్స్ కింద డివైడ్ చేశారు. సో 80లో 60 సీట్లు ఎవరికంటే రూరల్ ఏరియా ఎవరైతే చదువుతున్నారో, మళ్ళీ చెప్తున్నాను, టోటల్ గా 80 సీట్స్ ఉంటే 80 సీట్స్ లో ఒక 60 సీట్స్ కి ఎవరికి కేటాయించారంటే రూరల్ ఏరియాలో ఎవరైతే స్టూడెంట్స్ చదువుతారో వాళ్ళ కోసం కేటాయించారు. అలాగే రిమైనింగ్ 20 సీట్స్ ఎవరి కోసం అంటే అర్బన్ ఏరియాలో ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి కేటాయించారు. సో దీన్ని బట్టి మీకు అర్థమైపోవాలి, రూరల్ ఏరియాలో చదివితే బెటర్, అర్బన్ ఏరియాలో చదివితే బెటర్. ఎస్, రూరల్ ఏరియాలో చదివే స్టూడెంట్స్ మాత్రమే బెనిఫిట్. ఎందుకంటే 80లో 60 సీట్స్ రూరల్ ఏరియా వాళ్ళకి కేటాయించారు. అర్బన్ వాళ్ళకి ఓన్లీ 20 సీట్స్ మాత్రమే, టోటల్ గా 80 సీట్స్. సో ఎవరైనా మీలో రూరల్ ఏరియా స్టూడెంట్స్ ఉంటే మాత్రం గట్టిగా ట్రై చేయండి, ఎందుకంటే మీకు 60 సీట్లు ఉంటే ఈజీగా సీట్ కొట్టుకోవచ్చు. అలాగే అర్బన్ ఏరియాలో సీట్ కొట్టాలంటే కొంచెం కష్టం అండి. సో అర్థమవుతుంది కదండి. 3rd class, 4th class మీరు ఒకవేళ రూరల్ ఏరియా కింద అప్లై చేయాలి అంటే మీ పిల్లలు 3rd class, 4th class, 5th class 3 classes కూడా రూరల్ ఏరియాలో ఉన్న ఏ స్కూల్లో చదివినా పర్లేదు, ఒకే స్కూల్లో అవ్వాల్సిన పని అయితే లేదు. రూరల్ ఏరియాలో ఏ స్కూల్లో చదువుకున్నా అంటే ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క ఏరియాలో చదివినా పర్లేదు. బట్ కండిషన్ ఏంటి, ఆ 3 స్కూల్స్ కూడా రూరల్ ఏరియాలో మాత్రమే ఉండాలి, అది గుర్తుపెట్టుకున్నాను. అలా కాకుండా 3rd class లో 4th class కానీ 5th class ఈ 3 క్లాసులు ఏ ఒక్క క్లాస్ అయినా సరే అర్బన్ లో చదివితే అర్బన్ కింద మాత్రం అప్లై చేయాలి. నేను మళ్ళీ చెప్తాను, అర్బన్ స్టూడెంట్స్ 20 సీట్స్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఇంకో పాయింట్, అంటే మీకు ఏమని చెప్పాను, 80లో 60 రూరల్ ఏరియా స్టూడెంట్స్ కదా. సో ఈ 60కి ఓన్లీ రూరల్ స్టూడెంట్స్ మాత్రమే కాంపిటీషన్ అవుతారు. తర్వాత ఒక 20 సీట్స్ అర్బన్ వాళ్ళకి అని చెప్పాను కదా, కానీ ఆ 20 సీట్స్ కి అర్బన్ వాళ్ళు కాంపిటీషన్ అవుతారు, మళ్ళీ రూరల్ వాళ్ళు వచ్చి కూడా కాంపిటీషన్ అవ్వచ్చు. కానీ రూరల్ సీట్స్ ఓన్లీ రూరల్ వాళ్ళకి ఇస్తే అర్బన్ సీట్ లో మళ్ళీ రూరల్ వాళ్ళు వచ్చి కాంపిటీషన్ కింద పొందొచ్చు. అయితే ఇక్కడ చాలా మంది పేరెంట్స్ కి ఐడియా వచ్చి ఉంటుంది. ఏమైనా ఐడియా వచ్చి ఉంటుంది అంటే, సార్ ఎలాగో 80లో 60 సీట్స్ రూరల్ వాళ్ళకే చెప్తున్నారు కదా, మనం రూరల్ కింద అప్లై చేసేద్దాం అని చెప్పి అనుకుంటారు. అలా చేయలేమండి. ఎందుకంటే మీరు ఒకవేళ అర్బన్ అయ్యిండు రూరల్ కింద అప్లై చేస్తే మీ పిల్లల సీట్ వచ్చిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, అక్కడ దొరికిపోతారు. ఎందుకంటే మన రూరల్ ఏరియా కింద చెందిన వాళ్ళు అంటే మనం కాదు, మనం పిల్లలు చదువుతున్న third class, fourth class, fifth class rural ఏరియాలో ఉన్నట్టుగా మనం డాక్యుమెంట్స్ అనేవి సర్టిఫికేట్స్ అనేవి మనం ప్రొడ్యూస్ చేయవలసి ఉంటుంది. అర్థమైంది కదా? ఓకే, కొంతమందికి ఏం డౌట్ వచ్చి ఉంటుంది అంటే, సార్ ఇందా నుంచి రూరల్ అన్నారు, అర్బన్ అన్నారు, అసలు రూరల్ అంటే ఏంటి, అర్బన్ అంటే ఏంటి? జాగ్రత్తగా వినండి. రూరల్ అంటే ఏం లేదు. సో మీ పిల్లలు చదువుతున్న స్కూల్స్ అనేవి థర్డ్ క్లాస్ కానీ, ఫోర్త్ క్లాస్ కానీ, ఫిఫ్త్ క్లాస్ ఒకవేళ పల్లెటూరులో కానీ విలేజ్ లో కానీ ఉంటే అది రూరల్ కింద వస్తుంది. అలా కాకుండా మీ పిల్లలు చదువుతున్న థర్డ్ కానీ, ఫోర్త్ కానీ, ఫిఫ్త్ కానీ ఈ స్కూల్ ఉన్న స్కూల్స్ మాత్రం మాట్లాడుతాను, మీరు ఉన్నది కాదు. అంటే మన ఇల్లు ఎక్కడ ఉంటుంది దాని గురించి మాట్లాడుతాను, స్కూల్స్ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడుతాను. సో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఒకవేళ సిటీలో కానీ టౌన్ లో కానీ ఉంటే వాళ్ళు అర్బన్ కింద అవుతారు. క్లియర్ అర్థమైంది కానీ రూరల్ కి అర్బన్ డిఫరెన్స్ అర్థమైంది. పల్లెటూరు కానీ విలేజ్ లో చదివే స్కూల్స్ అన్ని కూడా రూరల్ కింద వస్తుంది. లేదు అంటే సిటీలో కానీ టౌన్ లో చదివితే మనకి సిటీ I mean urban కింద వస్తుంది. ఇదంతా పక్కన పెడితే, సార్ మాకు మా పిల్లలు చదివే స్కూల్స్ అనేవి రూరల్ కింద వస్తుంది, అర్బన్ కింద వస్తుంది, మాకు క్లారిటీ రావట్లేదు, ఎలా సార్ ఎలా అనుకుంటే డైరెక్ట్ స్కూల్కి వెళ్ళిపోండి. స్కూల్కి వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్ ఉంటే ప్రిన్సిపల్, హెచ్ఎం గారు ఉంటే హెచ్ఎం గారు, వాళ్ళని అడగండి, సార్ ఈ స్కూల్ అనేది రూరల్ కింద వస్తుంది, అర్బన్ కింద వస్తుంది, వాళ్ళని అడగండి. వాళ్ళని అడిగి మాత్రం మీరు అప్లై చేయండి. ఎందుకంటే వన్స్ మీరు అప్లై చేసిన తర్వాత ఒకవేళ మిస్టేక్ ఏది ఉంటే మాత్రం, అంటే చాలా మంది ఏం చేస్తారంటే రూరల్ అయినా సరే తెలియకుండా అర్బన్ కింద పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల వచ్చే సీటు పోతుంది కదా. సో క్లారిటీగా తెలుసుకున్న తర్వాత మాత్రం అప్లై చేయండి. నెక్స్ట్ ఇంకేమన్నాయి? The correction window to modify the information fill the selected areas. Okay, next point ఏం చెప్తుందంటే, మనం ఇప్పుడు అప్లై చేస్తున్నాం కదండి. ఎస్, అప్లై చేయడం చివరి తేదీ ఎంత? జూలై 29. సో అది అయిపోయిన తర్వాత ఒకవేళ మనం అప్లై చేసిన అప్లికేషన్ లో మన పిల్లలకు సంబంధించిన డీటెయిల్స్ ఏవైనా రాంగ్ గా మనకు తెలిసి కానీ తెలియక కానీ ఎంటర్ చేస్తే ఆ డీటెయిల్స్ మనం కరెక్ట్ చేసుకోవచ్చు. సో దేని ద్వారా కరెక్ట్ చేసుకోవచ్చు అంటే కదిగోండి, కరెక్షన్ విండో అనే ఒక ప్రాసెస్ అనేది ఒక ఆప్షన్ ఉపయోగించి మనం మన పిల్లల అప్లికేషన్ ఉన్న తప్పులు మనం సరిదిద్దుకోవచ్చు. అలాగని చెప్పి అప్లికేషన్ లో ఉన్న అన్ని తప్పులు మనం సరిదిద్దుకోలేము. అందుకే అప్లై చేసేటప్పుడు 1కి 10 సార్లు జాగ్రత్తగా కేర్ఫుల్ గా అప్లై చేయండి. అంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా అప్లై చేయండి. ఒకవేళ మనకి తెలిసి మనం జాగ్రత్తగా ఉన్నా సరే మిస్టేక్స్ ఉన్నాయనుకోండి, మనం కరెక్ట్ చేసుకోవచ్చు. కానీ అన్ని డీటెయిల్స్ కాదు, కొన్ని డీటెయిల్స్ మాత్రం మనం కరెక్ట్ చేసుకోవచ్చు. ఏ డీటెయిల్స్ కరెక్ట్ చేసుకోవచ్చు అంటే జెండర్.
Next area, next category అంటే క్యాస్ట్ అనమాట. కొంతమంది పాపం అంటే స్పీడ్ గా అప్లై చేసే ప్రాసెస్ లో ఎస్సీ వాళ్ళు ఎస్సీ కింద పెట్టేస్తారు, ఓబీసీ వాళ్ళు ఓసీ కింద పెట్టేస్తారు. సో అలా మిస్టేక్స్ ఉన్నప్పుడు మళ్ళీ మనం కరెక్ట్ చేసుకోవచ్చు. Next disability, next medium of examination. అంటే మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే మనం navodaya ఎగ్జామ్ అనేది తెలుగులో రాసుకోవచ్చు అండ్ ఇంగ్లీష్ లో కూడా రాసుకోవచ్చు. కొంతమంది అప్లై చేసేటప్పుడు ఏం చేస్తారంటే తెలుగు మీడియం స్టూడెంట్స్ ఏమో ఇంగ్లీష్ కింద అప్లై చేస్తున్నారు, ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ తెలుగు కింద అప్లై చేస్తున్నారు. సో అప్పుడు క్వశ్చన్ పేపర్ వాళ్ళకి ఏం అర్థం అవుతుంది కదా. సో అలాంటి మిస్టేక్స్ ఉన్నా సరే మనం ఏం చేసుకోవచ్చు, కరెక్ట్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే మనం అప్లికేషన్ పెడుతున్నాం కదా, అప్లికేషన్ లాస్ట్ డేట్ అయిపోయిన తర్వాత మాత్రమే కరెక్షన్ విండో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ అవ్వదు. మన అప్లికేషన్ లాస్ట్ డేట్ ఎంత, జూలై 29. ఆ డేట్ అయిపోయిన తర్వాత మాత్రమే కరెక్షన్ విండో స్టార్ట్ అవుతుంది. క్లియర్ అర్థమైంది కదండి. సో వాళ్ళు ఎలాగో మనకి కరెక్షన్ విండో ఇచ్చారు, కరెక్ట్ చేసుకోవచ్చు కదా, ఆప్షన్ ఇచ్చారు కదా అని చెప్పి తప్పులు ఏమి ఎంటర్ చేయకండి. మీకు అదే చెప్తాను, అప్లై చేసి కేర్ఫుల్ గా అప్లై చేయండి. నెక్స్ట్ ఉన్న పాయింట్స్ ఏంటి, who is eligible. Yes, ఈ Navodaya schools 6th class admission కోసం అప్లై చేయాలంటే మన పిల్లలకు ఉండవలసిన అర్హతలు ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి, దాని గురించి మాట్లాడుకుందాం. Admission of a candidate to class 6th in jnv is district specific. A candidate who studying 5th class in district is allowed to apply for admission. Okay, ఈ పాయింట్ ఏం చెప్తుందంటే మీ పిల్లలు 5th class ఏ డిస్ట్రిక్ట్ లో అయితే చదువుతున్నారో, ఏ జిల్లాలో అయితే చదువుతున్నారో ఆ డిస్ట్రిక్ట్ మాత్రం అప్లై చేయాలి. Again I'm repeating. So A district apply చేయాలంటే 5th class మీ పిల్లలు ఏ డిస్ట్రిక్ట్ లో అయితే చదువుతున్నారో, ఏ జిల్లాలో అయితే చదువుతున్నారో ఆ డిస్ట్రిక్ట్ మాత్రం అప్లై చేసుకోవాలి. క్లియర్? వేరే డిస్ట్రిక్ట్ లో అప్లై చేయడానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు నాది ఏలూరు డిస్ట్రిక్ట్, నేను ఏలూరుకి మాత్రం అప్లై చేయాలి, అంతేగాని ఈస్ట్ గోదావరికి అప్లై చేస్తారంటే అవ్వదు. Next, candidate has to reside in the district where he is seeking admission JNV located in the same district, bonafide resident. Okay, ఈ పాయింట్ ఏం చెప్తుందంటే ఇంకే ఎలిజిబిలిటీ ఉండాలంటే మీ పిల్లలు ఏ డిస్ట్రిక్ట్ లో అయితే 5th class చదువుతున్నారో ఆ డిస్ట్రిక్ట్ లోనే వాళ్ళు ఉండాలి. అంటే అకామిడేషన్ కూడా అక్కడే ఉండాలి. అలాగే పేరెంట్ కి సంబంధించి రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా ఆ డిస్ట్రిక్ట్ అయి ఉండాలి. మీకు అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఇప్పుడు నేను ఏలూరులో ఉన్నానండి. సో ఏలూరులో ఉన్న navodaya స్కూల్ కి అప్లై చేయాలనుకుంటున్నాను. సో నేను చదువుతున్న 3rd, 4th, 5th కూడా ఏలూరు స్కూల్లోనే, ఏలూరు డిస్ట్రిక్ట్ లోని స్కూల్స్ లో చదవాలి. అలాగే నా పేరెంట్ అంటే మా ఫాదర్ కూడా ఏలూరులోనే నివాసం ఉండాలి. ఇది point. Next, candidate has to study 5th class any of the government. అదే చెప్తున్నారు, 5th class అనేది మీరు ఏ డిస్ట్రిక్ట్ లో చదువుతున్నా ఆ డిస్ట్రిక్ట్ లో navodaya మాత్రం అప్లై చేయాలి. Next, candidates who have passed class 5th before session. So ఈ పాయింట్ ఏం చెప్తున్నారంటే 5th class ఎవరైతే కంప్లీట్ చేసేస్తారో, ఇప్పుడు మనకి సమ్మర్ హాలిడేస్ వచ్చింది కదండి, సమ్మర్ హాలిడేస్ లో చాలా మంది 5th class complete చేస్తారు కదా, అంటే ఇప్పుడు వాళ్ళు 6th class లో ప్రమోట్ అవుతున్నారు కదా, వాళ్ళు అప్లై చేయడానికి ఛాన్స్ లేదు. ఇదిగోండి, candidates who have pass class 6. So class 5th అంటే 5th class pass అవుతున్నారు అంటే ఏంటి, వాళ్ళు 6th లో ప్రమోట్ అవుతున్నారు కదా, వాళ్ళు అప్లై చేయడానికి ఛాన్స్ లేదని చెప్తున్నారు. Next, a candidate seeking admission must. అలాగే ఇప్పుడు మనం ఇందాక ఏం మాట్లాడుకున్నాం, 6th class apply చేయాలంటే ఈ సంవత్సరం 5th class 5వ తరగతి చదువుతూ ఉండాలని చెప్పాం కదా. అలాగే ఏజ్ కూడా ఉండాలి. వాళ్ళు ఏదైతే ఏజ్ చెప్పారో ఆ ఏజ్ మన పిల్లలకు ఉండాలి. ఏజ్ ఏంటంటే మీ పిల్లలకు సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ చూడండి, 1/5/2014, నెక్స్ట్ 31/7/2010. ఇక్కడ రెండు డేట్స్ కనబడుతున్నాయి కదా, రెండు తేదీలు కనబడుతున్నాయి కదా. ఎస్, మీ పిల్లలకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఈ రెండు డేట్స్ మధ్యలో మాత్రమే ఉండాలి. అంటే ఏంటి, 1/5/2014 కానీ 1/5/2014 తర్వాత కానీ పుట్టిన వాళ్ళు అయి ఉండాలి. లేదు అంటారా, 31/7/2016 తారీఖున పుట్టిన వాళ్ళైనా పర్వాలేదు. లేదు అంటే 31/7/2016 ఈ తేదీ కన్నా ముందు పుట్టిన వాళ్ళు అయి ఉండాలి. సింపుల్ గా చెప్పాలంటే రెండు డేట్స్ మధ్యలో మాత్రం డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. Next, no candidate is eligible to apply for the selection test for second time. కొంతమంది already last time Navodaya exam రాసేసి ఉంటారు, అవునా? వాళ్ళు మళ్ళీ సెకండ్ టైం రాయడానికి లేదని చూడండి, సెకండ్ టైం రాయడానికి లేదు. అదే సైనిక ఎగ్జామ్ అనుకోండి 2 టైమ్స్ రాసుకోవచ్చు, కానీ navodaya ఎగ్జామ్ అనేది 1 టైం మాత్రమే రాస్తాం. లాస్ట్ ఇయర్ ఎవరైతే రాస్తారో వాళ్ళు ఈ సంవత్సరం రాయడానికి ఛాన్స్ లేదు. నెక్స్ట్ ఫర్ రూరల్ క్యాండిడేట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇందాక నేను మీకు పాయింట్ చెప్పాను, ఏమని చెప్పానంటే ఈ చెప్తున్న పాయింట్ ఏంటి, at least 75% of the seats in district will be filled by the candidates provisionally selected from rural areas. అంటే ఈ పాయింట్ ఏం చెప్తుంటే ఈ రెండు పాయింట్స్ గురించి చెప్పేస్తాను. సారీ, ప్రతి జిల్లాలో ఉన్న navodaya స్కూల్స్ లో 80 సీట్స్ ఉంటాయి, 80 సీట్స్ ఉంటాయి. ఈ 80 సీట్స్ లో ఒక 60 సీట్స్ ఏమో రూరల్ ఏరియాలో చదివే స్టూడెంట్స్ కేటాయిస్తారు, ఒక 20 సీట్స్ ఏమో ఎవరైతే అర్బన్ ఏరియాలో చదువుతున్నారో ఆ స్టూడెంట్స్ కేటాయిస్తారు అనమాట. సో వీళ్ళు అదే చెప్తున్నారు అనమాట, 75% సీట్స్ ఏమో రూరల్ ఏరియా వాళ్ళకని, 25% సీట్స్ ఏమో అర్బన్ ఏరియా వాళ్ళకని చెప్పి. సో ఈ పాయింట్ అర్థమైంది కదా, రూరల్ ఏరియాలోనే సీట్స్ ఎక్కువ ఉంటాయి. కానీ రూరల్ ఏరియా కింద మనం అప్లై చేయాలంటే మాత్రం మన పిల్లలు 3rd, 4th, 5th rural ఏరియాలో ఉన్న స్కూల్స్ లో మాత్రమే చదవాలి. రూరల్ ఏరియా అంటే ఏంటి, విలేజెస్ కానీ పల్లెటూళ్ళు కానీ ఇలాంటి వాటిని అంటారు రూరల్ ఏరియా. సిటీలో చదివితే మాత్రం టౌన్ లో చదివినా సరే అర్బన్ కింద వచ్చేస్తుంది. అర్బన్ లో సీట్లు తక్కువ, 20 మాత్రమే ఉంటుంది. ఇందాక మీకు కాంపిటీషన్ గురించి కూడా చెప్పాను, ఏమని చెప్పాను, రూరల్ ఏరియాలో ఉన్న 60 సీట్స్ కి రూరల్ స్టూడెంట్స్ మాత్రమే కాంపిటీషన్. కానీ అర్బన్ ఏరియాకి ఏవైతే 20 సీట్స్ కేటాయించారో ఆ సీట్స్ కి అర్బన్ వాళ్ళు పోటీ పడవచ్చు, రూరల్ ఏరియా వాళ్ళు కూడా పోటీ పడవచ్చు. ఓకేనా, ఇది ఆల్రెడీ అర్బన్ క్యాండిడేట్స్ చెప్పాను కదా. నెక్స్ట్ ఉన్న పాయింట్స్ ఏంటి, ఆల్మోస్ట్ అయిపోయి వచ్చినట్టున్నాయి, చూద్దాం. సార్ navodaya ఎగ్జామ్ తెలుగులో రాసుకోవచ్చా సార్? ఎస్, తెలుగు మీడియం స్టూడెంట్స్ తెలుగులో రాసుకోవచ్చు, అంటే క్వశ్చన్ పేపర్ అంతా తెలుగులో ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఇంగ్లీష్ లో రాసుకోవచ్చు. Next composition of the selection test, నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఏమని చెప్పాను మీకు, మీ పిల్లలు navodaya అప్లై చేసిన తర్వాత navodaya రిటన్ ఎగ్జామ్ అయితే రాయవలసి ఉంటుంది. అలాగే డేట్ కూడా చెప్పాను మీకు, డిసెంబర్ లో ఉంటుందని చెప్పాను కదా ఎగ్జామ్. అయితే ఆ ఎగ్జామ్ కున్న సిలబస్ ఏంటి, ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఇదిగోండి.
మొత్తం మీద ఇదిగోండి, the selection test will be 2 hour duration. So మనం పిల్లలకి ఎగ్జామ్ సమయం ఆర్ ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చి మనకి 2 అవర్స్, 2 గంటల ఎగ్జామ్ ఉంటుంది. సో 11 గంటల 30 నిమిషాల నుంచి 1 గంటల 30 నిమిషాల వరకు ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. Next objective type. Sir objective type అంటే ఏంటి? ఒక క్వశ్చన్ కింద 4 మల్టిపుల్ చాయిస్ ఉంటాయి. అంటే ఏంటి? ABCD, వాటిలో ఏదైనా పెట్టాలి. నెక్స్ట్ there are 80 questions. ఈ 3 సబ్జెక్టుల నుంచి 80 క్వశ్చన్స్ అడుగుతారు ఫర్ 100 మార్క్స్. 80 క్వశ్చన్స్ 100 మార్క్స్ అంటే each question carries 1.25. Next ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి? సో మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. అంటే ఏంటి? రీజనింగ్, చాలా చాలా easy subject. Next arithmetic test, ఇది బాగా ప్రిపేర్ అవ్వాలి. అంటే ఏంటి? మ్యాథ్స్. సో మ్యాథ్స్ లో ఎవరైతే బాగా స్కోర్ చేస్తారో వాళ్ళకి ఆల్మోస్ట్ సీట్ వచ్చేసినట్టు. Next language test. So language test అంటే ఏమీ లేదు. ఒకవేళ మీ పిల్లలు తెలుగు మీడియం స్టూడెంట్స్ అనుకోండి, తెలుగులో ఒక 4 పాసేజ్లు అడుగుతారు అంతే. ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అనుకోండి, ఇంగ్లీష్ లో 4 పాసేజ్ ఉంటుంది, దాన్నే లాంగ్వేజ్ టెస్ట్ అంటారు. ఎటువంటి గ్రామర్ అడగరు, ఓన్లీ పాసేజ్లు ఇచ్చి వాటి కింద క్వశ్చన్లు అడుగుతారు. సో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటే 3 సబ్జెక్టులు. మెంటల్ ఎబిలిటీ చాలా ఈజీ, లాంగ్వేజ్ టెస్ట్ కూడా చాలా ఈజీ, బట్ అర్థమెటిక్ టెస్ట్ అంటే మ్యాథ్స్. సో మ్యాథ్స్ లో ఎవరైతే బాగా స్కోర్ చేస్తారో వాళ్ళకి సీట్ వచ్చేస్తుంది. సో మెంటల్ ఎబిలిటీ నుంచి 40 క్వశ్చన్లు అడుగుతారు, 50 మార్క్స్. అర్థమెటిక్ టెస్ట్ అంటే మ్యాథ్స్ నుంచి 20 క్వశ్చన్లు అడుగుతారు, 25 మార్కులు. లాంగ్వేజ్ టెస్ట్ నుంచి 20 క్వశ్చన్లు అడుగుతారు, 25 మార్కులు అడుగుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, మ్యాథ్స్ మీద బాగా అంటే బాగా ఫోకస్ చేయండి. మనం లాస్ట్ ఇయర్ navodaya ఎగ్జామ్ జనవరిలో జరిగింది. ఓకే, ఈ సంవత్సరం డిసెంబర్లో పెట్టేశారు. సో టైం చాలా తక్కువ ఉంది కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ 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 ఇదంతా కూడా సిలబస్ అంతేనండి. ఒకవేళ మీరు సిలబస్ చూసుకోవాలనుకుంటే మాత్రం navodaya notification మన సిలబస్ కూడా ఇచ్చారు. సో అర్థమైంది కదండి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో అందరికి అర్థం చెప్పనుకున్నాను. వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.